ఇష్టారాజ్యంగా అసలు ఏ భాష వాడాలనో జర్నలిస్టులకు కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి కదా. అసెంబ్లీలో మేము ఏదైనా మాట్లాడితే రికార్డుల నుంచి తొలగించడమనో లేకపోతే ఈ భాషకు పద్ధతి లేదనో మనం పార్లమెంటరీ వ్యవస్థలో మనం అనుకుంటున్నాం కదా. మరి పత్రికలకు జర్నలిస్టులకు ఏ భాష రాయాలా, ఎలాంటి భాష వాడాలి, ఏ పదప్రయోగం హోదాని బట్టి రేవంత్ రెడ్డి మీకు నచ్చకపోవచ్చు యాజ్ ఎ ఇండివిజువల్, కానీ Revanth Reddy is a Telangana chief minister. Telangana chief minister అనేది ఒక గౌరవప్రదమైన హోదా, ఒక జర్నలిస్ట్ అనేది ఒక గౌరవప్రదమైన హోదా. వ్యక్తితో నీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, ఆ హోదా మనమందరు ప్రజలందరూ కలిసి ఇస్తే వచ్చిన హోదా. ఆ హోదాని గౌరవించాల్సిన బాధ్యత ఆ పత్రికలకు కానీ ఆ పత్రిక యజమానుల ముసుగుల్లో ఉన్న రాజకీయ పార్టీ నాయకులకు కానీ ఉండదా? వాళ్ళకి లేనప్పుడు మేమెందుకు పాటించాలనేది నా ప్రశ్న. వాళ్ళు ఆ బాధ్యతను మరిచి అసభ్యంగా వ్యవహరించి అసందర్భమైన అంశాలను ప్రస్తావిస్తే న్యాచురల్గా రియాక్షన్ ఉంటుంది. ఆ రియాక్షన్ని మొత్తం జర్నలిస్టులకు మీరు ఆపాదించుకోకండి. దయచేసి వేదిక మీద నుంచి మీడియా మిత్రులకు నా విజ్ఞప్తి ఒక్కటే, ప్రజల కోసం ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యల్ని వెలికితీసే జర్నలిస్టులు ఒక వర్గం అయితే, కేవలం రాజకీయ పార్టీ యజమానిని రక్షించడానికి ఆ యజమానికి మొత్తం వ్యవస్థను అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఇంకొక కోవా. ఈ రెండింటిని మీరు విడదీయండి. ఈ రెండింటిని కలగాపులగం చేయడం ద్వారా నిజమైన జర్నలిస్టుకు నష్టం జరుగుద్ది. ఆ నష్టం జరగకుండా ఉండడానికి అవసరమైన ప్రణాళికలు మీరు సిద్ధం చేయండి అని చెప్పి నా వైపు నుంచి విజ్ఞప్తి. అసెంబ్లీలోకైనా లేకపోతే సెక్రటేరియట్లోకైనా ప్రభుత్వ కార్యాలయంలోకైనా మిమ్మల్ని అనుమతించడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. దానికి సరైన కార్డు తీసుకోండి, సరైన విధానాన్ని తీసుకొని రండి. నేను మా మంత్రి గారికి సూచన చేస్తున్నా, నెక్స్ట్ స్టెప్ అదే. సెక్రటేరియట్కి ఎవరు రావాలి, ఎవరికి పాసులు ఇవ్వాలి, ఏ పత్రిక సర్క్యులేషన్ బట్టి ఎంతమందికి పాసులు ఇవ్వాలి. మీరు నిబంధన పెట్టుకోకపోతే పేపర్ మీద ఉండే పత్రికోడు కూడా 10 మాకు పాసులు కావాలంటారు, ఒత్తిడి తీసుకొస్తున్నారు. ప్రజలలో ఉండే పత్రికలకు పేపర్ మీద ఉండే పత్రికలకు ఉన్న తేడాను కూడా మీరే డిఫైన్ చేసుకోండి. అసెంబ్లీకి కూడా ఎంత సీనియర్ వాళ్ళు, పార్లమెంట్లో నేను అంతకుముందు, నేను అప్పుడు ఎంపీని కాదు కానీ ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా పార్లమెంట్కి పోయినప్పుడు సీనియర్ జర్నలిస్టులు మన తెలుగు వాళ్ళు కూడా సెంట్రల్ హాల్కి వచ్చేది. సెంట్రల్ హాల్లో ఎమ్మెల్యేలు కూడా అనుమతి తీసుకోవాలంటే సపరేట్ పాస్ తీసుకొని పోవాల్సి వచ్చేది. ఎంపీలు ఎక్స్ఎంపీలు వాళ్ళకి మాత్రమే సెంట్రల్ మినిస్టర్స్కి అనుమతి ఉండే, స్టేట్ మినిస్టర్స్ కూడా పాస్ తీసుకొని పోవాలి. కానీ జర్నలిస్టులకు పర్మనెంట్ పాస్ ఉండేది సెంట్రల్ హాల్లో. నేను ఒకసారి కనుక్కున్న ఒక జర్నలిస్ట్కు పాస్ ఇచ్చిన వాళ్ళు మాకెందుకు ఇయ్యరా అని అంటే, వాళ్ళు 20-25 ఇయర్స్ వాళ్ళు ఈ ప్రొఫెషన్లో ఉండ్రు, వాళ్ళు దీన్ని అగౌరవపరచరు, వాళ్ళు ఒక గౌరవప్రదంగా దీన్ని కాపాడతారు కాబట్టి వాళ్ళకి సెంట్రల్ హాల్కి అనుమతి ఇచ్చిండ్రని ఆ రోజు చెప్పారు.
అంటే జర్నలిస్టులకు పార్లమెంటరీ పార్టీ వ్యవస్థలో ఎంత ప్రాధాన్యత ఉండే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఇవాళ అసెంబ్లీలో కానీ సెక్రటేరియట్లో కానీ ముఖ్యమంత్రి కార్యాలయంలో కూడా మిమ్మల్ని నియంత్రించాల్సిన అవసరం లేదు. మీరు ఆ సీనియారిటీని, ఆ ఎక్స్పీరియన్స్ను, ఆ పత్రికకున్న ప్రాధాన్యతను మీరు డిఫైన్ చేసుకోండి. చేసుకున్నప్పుడు మీరు వాకిన్ ముఖ్యమంత్రిని కలవడానికైనా, వాకిన్ ఎనీ అదర్ మినిస్టర్ని కలవడానికైనా అనుమతించడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. On record off the record అనుకున్నప్పుడు మనం కొన్నిసార్లు కొన్ని పాత్రికేయ మిత్రులతో జనరల్ చిట్ చాట్ చేస్తాం. వాళ్ళు కొన్ని అవి ప్రస్తావించరు, అంటే డిఫర్ అయినా కూడా ప్రస్తావించరు. మనం ఆఫ్ the record అని ఏదైనా వాళ్ళతో షేర్ చేసుకుంటే జస్ట్ పరిస్థితులు మనం చర్చించుకున్నాం. నిజంగా ఆ జర్నలిస్టు ఒకవేళ ఇక్కడి నుంచి ఇంకొక దగ్గరికి మారినా పాతకాలంలో దాన్ని ఆ లైన్ పెట్టుకునేటోళ్ళు, ఆ థిన్ లైన్తోని వ్యవహారం చేసేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేకుండా పోయింది. అనుకున్నా అన్నారానో, లేకపోతే ఏదైనా జనరల్ చిట్ చాట్కి వస్తే నాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది. జనరల్ చిట్ చాట్ ఎప్పుడో గాంధీ భవన్లో వేస్తే ఎవరో జర్నలిస్టులే ఉన్నారు అందరు, మరి అది రికార్డ్ చేసుకొని బయటికి పోయారు అనెతికల్గా. మనం ఊరికే కూర్చున్నప్పుడు యథాలాపంగా మాట్లాడుతుంటాం మనం, అంటే భాషలో కానీ లేకపోతే భావంలో కానీ పెద్ద అటెన్షన్ డ్రా చేయము, అంతా మనమే ఫ్రెండ్స్ లాగా ఏదో నవ్వు అది రికార్డ్ చేసుకెళ్ళి ఇవ్వడం అనేది అదేమన్నా భావ్యమా? దాంతోనే మీ ఎవరితోనైనా ఏమైనా మాట్లాడాలంటే ఉన్నంతసేపు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అట్లాంటి దాంట్లో వచ్చింది. మాకేం వేరే మిమ్మల్ని ఏదో దూరం పెట్టాలనో మీతో మాట్లాడొద్దని కాదు. ఎవరిని అకౌంటబుల్ ఫిక్స్ చేస్తాం నాకు తెలిసి ఎవరో కూడా, కానీ వాళ్ళని అన్నాం అనుకో అది ఇంకొక చర్చకు దారితీస్తుంది.
పోలీస్ సంఘాలు నా వ్యాఖ్యల్ని ఖండించారు. ఓకే, నేను ఒకటే అడుగుతున్నా, నేను ఏమన్నాను? గతంలో ఇదే పోలీసులు కదా భారతదేశానికి దిక్సూచిగా లా అండ్ ఆర్డర్ పరిరక్షణలో దేశానికి రోల్ మోడల్గా తెలంగాణ పోలీసులు ఉన్నారు. గతంలో కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు మహారాష్ట్రలో జరిగిన జాతీయ సదస్సులో Telangana policing is model for the country అన్నమాట నిజం కాదా? కేంద్ర రక్షణ సలహాదారు తెలంగాణ పోలీసింగ్ అద్భుతంగా ఉంది, టెక్నాలజీని బాగా వాడుతున్నారని ప్రశంసించింది నిజం కాదా? మరి ఆ రోజు అదే పోలీసులు, ఈ రోజు అదే పోలీసులు, ఎందుకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది అంటే ఇది ప్రభుత్వ వైఫల్యము, ఈ ప్రభుత్వం పోలీసులను తన పని తాను చేసుకోనివ్వడం లేదు అని నేను చెప్పాను. ఇందులో తప్పుందా? నేను పోలీసులను తప్పు పట్టలే, ప్రభుత్వాన్ని తప్పు పట్టినా. ఇప్పుడు నేను పోలీస్ మిత్రులను కూడా అడుగుతున్నా, ఈరోజు రాష్ట్రంలో 1900 హత్యాచారాలు జరిగింది నిజం కాదా?
ఈ రాష్ట్రంలో 2600 మర్డర్లు జరిగింది నిజం కాదా? ఈ రాష్ట్రంలో 247 అక్రమ వెపన్స్ను కేసులు నమోదైంది నిజం కాదా? 9 మంత్స్లో మా 5 ఏళ్ల కాలంలో ఈ అక్రమ వెపన్ స్మగ్లింగ్ మీద అయిన కేసులు 5 ఏళ్లలో 200, 9 నెలల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో 247 స్మగుల్డ్ వెపన్స్ పట్టుబడ్డాయి. 5 2018 to 23. కానీ 9 నెలల్లో 247 కేసులు ఈరోజు నమోదైనాయి అంటే ఇది ప్రభుత్వ వైఫల్యము అని చెప్పిన నేను. ఇంకోటి పోలీస్ మిత్రులను కూడా ఒకటి అడుగుతున్నా, దయచేసి పోలీస్ సంఘం నన్ను ప్రశ్నిస్తే తప్పులేదు, మీకు ఆ హక్కు ఉంటుంది. కానీ నేను ఒకటి అడుగుతున్నా, నేను మిమ్మల్ని ఎక్కడ తప్పుపట్టలే, మీరు ఒకటి ఆలోచించండి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్ మెయింటెనెన్స్కు నెలకు 75,000 రూపాయలు ఇచ్చిండు. మీరు పేపర్ల కోసము, కాగితాల కోసం, పెన్నుల కోసం మీరు ఇబ్బంది పడద్దని ఛాయ కోసం, మంచినీళ్ళ కోసం మీకు ఇచ్చిండు. ఈ ప్రభుత్వం వచ్చిన 9 నెలల్లో 75,000 బంద్ అయినాయి. దాన్ని పోలీస్ అధికారుల సంఘం ఎందుకు ప్రశ్నించదు అని అడుగుతున్నా. ఇది ఎవరికి ఇబ్బంది? ఆ రోజు పోలీస్ స్టేషన్లను బలోపేతం చేయాలని నెలకు 75,000 రూపాయలు కేసీఆర్ ఇచ్చిండు. రేవంత్ రెడ్డి రాగానే 75,000 బంద్ చేసింది. మరి మీరు ఎట్లా నడపాలి పోలీస్ స్టేషన్లు? దీన్ని పోలీస్ అధికారుల సంఘం ఎందుకు ప్రశ్నించదు అని అంటున్నా. ఇంకోటి అంటున్నా నేను, మా మెదక్ జిల్లా, మాది ఉమ్మడి మెదక్ జిల్లా, పాపం పోలీస్ కానిస్టేబుళ్లకు సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ అని ఉంటుంది. సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ అని వాళ్ళు లీవ్ వాడుకోకపోతే వాళ్ళకి డబ్బులు ఇస్తుంటారు. ఈ 9 నెలల నుంచి మా ఉమ్మడి మెదక్ జిల్లాకు ఆపేసారు. అంటే మెదక్ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో లేదా? మెదక్ జిల్లా పోలీసులు తెలంగాణ పోలీసులు కాదా? మరి పోలీస్ ఆఫీసర్ల సంఘం ఉమ్మడి మెదక్ జిల్లాకు సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ డబ్బులు లేకపోతే ఎందుకు ప్రశ్నించదు అని కూడా నేను అడుగుతా ఉన్నా. మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట 3 జిల్లాల పోలీసులకు మాత్రం ఆపిర్రు, తెలంగాణ తెచ్చారు. ఇదేం పద్ధతి? మరి పోలీస్ అధికారుల సంఘం అడగాలి కదా, అగో మెదక్ జిల్లా పోలీసులకు ఎందుకు ఇయ్యరు అని కూడా వీళ్ళు ప్రశ్నించాలనా వద్దా? దయచేసి మీరు ఆలోచించండి. ఎవరి ఒత్తిడి మేరకో నా మీద చేయడం కాదు. ఇవాళ ఆనాడు కాంగ్రెస్ హయాంలో డొక్కు డకోరా జీబులు ఉంటుండే, మీకు నూక్కునే పరిస్థితి ఉండే. ఇన్నోవాలు కొనిచ్చి మీ గౌరవాన్ని పెంచిండు కదా కేసీఆర్ గారు. ఎంత మంచి వెహికల్స్ ఇచ్చిండు, పోలీస్ స్టేషన్లు ఎంత మంచిగా ఆదర్శంగా తీర్చిదిద్దిండు, మీకు ఎన్ని ప్రమోషన్లు ఇప్పించిండు. 47,000 కానిస్టేబుల్ల మెన్ రిక్రూట్మెంట్ కూడా చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మహిళా రిజర్వేషన్ పోలీసుల్లో తెచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. స్టేషన్ మెయింటెనెన్స్కు డబ్బులు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. దయచేసి ఆలోచించండి. నేను మళ్ళీ కూడా చెప్తున్నా, మిమ్మల్ని ఉద్దేశించి నేనేం మాట్లాడలేదు. ఈ ప్రభుత్వం పోలీసులను కక్ష సాధింపు చర్యలకు వాడుతుంది. వరద సాయం అందలేదని ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు, వరద బాధితుల్ని పరామర్శించడానికి పోతే మాలాంటి వాళ్ళ మీద దాడులు, సోషల్ మీడియాలో ప్రభుత్వం చేసిన తప్పిదాలను ప్రశ్నిస్తే అక్రమ కేసులు, ఇట్లా వాళ్ళని ఇతర కార్యక్రమాలకు ఒత్తిడికి లోన్ చేయడం వల్లనే పోలీసింగ్ దెబ్బతింటున్నది అనేదే మా ప్రయత్నం.
ఇవాళ ఎన్ని సంఘటనలు జరిగినాయి బైసాబ్ మత కలహాలు? కొత్త డీజీపీ వచ్చినాక 4 మత కలహాలు జరిగినాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన 9 నెలల్లో 9 మత కలహాల సంఘటనలు జరిగినాయి ఈ రాష్ట్రంలో. కేసీఆర్ ప్రభుత్వంలో ఎప్పుడైనా జరిగినాయా? ఎంత బాధ జరుగుతూ ఉంది, ఎంత ఆస్తి నష్టం జరుగుతూ ఉంది. ఆ ఆస్తి నష్టపోయిన కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇవాళ మత కలహాల్లో అది హిందూ అయినా ముస్లిం అయినా చాలా ఆస్తి నష్టం జరిగింది. జైనూరులో 90 దుకాణాలు తగలబెట్టినారు. అది ఎవరిదైనా సరే అది ప్రభుత్వ వైఫల్యం వల్ల జరిగింది. పోలీస్ వైఫల్యాలను సరిగ్గా ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్ ఇవ్వకపోవడం వల్ల జరిగింది. అందువల్ల ఆ హిందూ అయినా ముస్లిం అయినా మత కలహాల్లో ఆస్తి నష్టం ఎక్కడైతే జరిగిందో ఆ కుటుంబాలను ఆదుకోవాలి, ప్రభుత్వం సహాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.